Hi friends, welcome back to our channel. ఈరోజు సండే వ్లాగ్ అండి. Sunday vlog morning to evening work shoot చేశాను. సో పిల్లలంతా ఇంట్లో ఉన్నారు. మా ఆడపడుచు, మేనల్లుడు, నెక్స్ట్ మా పిల్లలు, వీళ్ళంతా కలిసి ఇంకా సందడి చేయడం, పిల్లలు ఇంట్లో ఎలా ఉంటే ఎలా ఉంటుంది ఏంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేసుకోవడం. నెక్స్ట్ మా వారు విత్తనాలు తెచ్చారు, అవి ఎలా యూజ్ చేస్తాం డైటింగ్ కోసం అనేది కూడా షేర్ చేస్తాను. సో ఉదయం పూజ అయిపోయింది. తర్వాత పిల్లలు ఇంకా టిఫిన్ రెడీ అయ్యారు. ఇంకా అందుకనే ఒక్కొక్కరికి అంటే నేను వేస్తూనే ఇస్తానండి, అన్నీ ఒక్కసారిగా పెట్టను. దోశలు పోసి నాకు నచ్చదు అలాగా. సో తినేటప్పుడు సాటిస్ఫాక్షన్గా తినాలనిపిస్తుంది. తర్వాత మటన్ బిర్యానీ చేయమన్నారు, అందుకనే మటన్ స్టవ్ మీద పెట్టేసి ఉడికించేసి అందులోనే రైస్ లేయర్స్గా వేసేస్తాను. కొంచెం మటన్ తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ లేయర్స్లో వేస్తూ ఉంటాను. Mutton biryani, fish curry, next mutton curry చేశాను, రసం, అత్తయ్య గారికి రసం కంపల్సరీ, ఇలా అన్నమాట. కొన్ని రెసిపీస్ చేశాను, పిల్లలంతా తినేశారు. ఇంకా మేము కూడా అంటే బెడ్రూమ్లో ఎందుకు తింటున్నామంటే ఏసీ కోసము అస్సలు ఉండలేకపోతున్నామండి. ఉదయం నుంచి డే అండ్ నైట్ ఏసీ ఆన్లోనే ఉంటుంది. ఏంటో మరి ఎండలకి అస్సలు తట్టుకోలేకపోతున్నాము. ఆ తర్వాత ఇంకా అసలు పిల్లలు ఇలా లంచ్ చేసిన వెంటనే ఐస్ క్రీమ్స్కి పరిగెట్టారు. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా మేము కూడా వాళ్ళతో పాటు మాకు తినాలన్నట్టు అయిపోయి ఒక్కసారి ఇంక అందరం కలిపి తింటున్నాం అనమాట. సో ఫ్రిడ్జ్లో ఏం పెడుతున్నామో ఏం పెట్టట్లేదు ఏం తెలియదండి. అంత హడావిడిగా పిల్లలంతా ఇంట్లో ఉండేసరికి, అది హాస్టల్ నుంచి వచ్చేసరికి మాకు మరీ ప్యాంపరింగ్ అయిపోతుంది. అందుకనేనేమో ఇంకా వాళ్ళు ఏది అడిగినా కూడా కాదని లేకుండా, అంటే సమ్మర్ కదా ఇంక కూలింగ్వే వాళ్ళు లస్సీ అని, పెరుగు ప్యాకెట్స్ అని, నెక్స్ట్ ఇంకా వాటర్ మెలన్స్, నెక్స్ట్ ఈ ఐస్ క్రీమ్స్ మొత్తం ఇవే తింటున్నారు. ఇంకా లంచ్ అంతా అయిపోయింది కదా, సో స్టవ్ అంతా క్లీన్ చేసుకొని రేపు మా మ్యారేజ్ డే అండి, అందుకనే కొంచెం ఏవైనా స్పెషల్ అంటే గులాబ్ జామ్స్ చేసేద్దామని చెప్పి ఈరోజే చేసుకొని పెట్టుకుంటే రేపు కాస్త రెస్ట్లా ఉంటుంది కదా. మళ్ళీ రేపు అవి చేసుకొని ఇంకా ఆ రోజు కూడా మ్యారేజ్ డే రోజు కూడా హడావిడేనా అనిపిస్తుంది. అందుకనే ముందు రోజే ప్లాన్ చేసుకున్నాను. చాలా వరకు పని అంతా కూడా ముందు రోజు పెట్టుకొని ఇంకా మ్యారేజ్ డే రోజు మాత్రం కాస్త రిలాక్స్గా ఉందాం అనిపించింది నాకు. అయితే లంచ్కి అన్నీ తిన్నారు కాబట్టి, అన్వి అది తిన్నారు కాబట్టి నైట్కి కూడా ఓన్లీ పెరుగన్నాలే. సో ఎక్కువ పెరుగన్నమేనండి, సమ్మర్ కదా చాలా ఇబ్బంది పడిపోతున్నారు పిల్లలు కూడాను. అందుకని ఇంకా గులాబ్ జాములు చేసి పెట్టేద్దామని, ఎలాగో టైం ఉంటుంది కదా అని ప్లాన్ చేసుకున్నాను. ముందు ఇంకంతా ఇల్లంతా క్లీన్ చేసేసి ఆ బెడ్రూమ్లో తిన్నాం కాబట్టి ఇంక మాప్ పెడుతున్నా. అసలు ఎన్నిసార్లు మాప్ పెట్టుకుంటున్నాం మాకే తెలియట్లేదండి. పిల్లలు ఏదో ఒకటి పడేయటం, ఇంకంతే వెంటనే ఓడ్చడం ఇలా ఉంటుంది. అసలు అంతా వంట చేయడం, పరిగెట్టి ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళిపోవడమే అంత. అంటే ఎండలకి అస్సలు తట్టుకోలేకపోతున్నాం అనమాట. చాలా ఎండగా ఉంటుంది కదా, అసలు మామూలు కాదు వేడి. ఎప్పుడు వర్షం పడుతుందా అని ఎదురు చూస్తున్నాము. కానీ ఇంకా మ్యారేజ్ డే రోజు మాత్రం వర్షం పడిందిలేండి. ఇది కాస్త లేట్ అయింది వీడియో అనేది షేర్ చేయడము. నేను ఇంకా చెప్తున్నాను కదా, అసలు షూట్ చేసేస్తున్నాను, అప్లోడ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు పిల్లలతో. సో ఇంకా విత్తనాలు తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇవి గుమ్మడి గింజలు చాలా మంచిదండి. గుమ్మడి గింజలు కానీ, పుచ్చ గింజలు కానీ, అంజీరా కానీ ఇవన్నీ తీసుకొచ్చారు. అంజీరా, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, నెక్స్ట్ అవిసె గింజలు అనమాట. ఇవి తీసుకొచ్చారు. వీటిని ఇంకా స్టోర్ చేసుకుందామని చెప్పేసి కాస్త పేపర్లో వేసి అంతా నీట్గా ఉన్నాయో లేదా చూస్తున్నాను. అయితే ఈ గుమ్మడి గింజలు మనకి చాలా మేలు చేస్తాయండి. ఏంటంటే అసలు ఫస్ట్ ఇందులో జింక్ ఎక్కువ ఉంటుంది. ఎవరికైనా నిద్ర పట్టని వాళ్ళకి నిద్ర పడుతుంది. నెక్స్ట్ గుండెకి కూడా చాలా మంచిదంట. అసలు ఇప్పుడు ఏంటోనండి, ఎవ్వరు అసలు ఊహించని రీతిలో హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి కదా. చాలామంది అయితే కోవిడ్ వల్లనే వస్తున్నాయని అంటున్నారు. చాలా భయం భయంగా ఉంటుంది అసలు. నెక్స్ట్ ఏమో ఇవి మైండ్కి కానీ కంటికి కానీ చాలా మంచిది. నెక్స్ట్ స్కిన్ గ్లో కూడా ఉంటుంది. అసలు అన్నిటికంటే మెయిన్ ఏంటంటే ఇవి మనము ఇది జీడిపప్పు కానీ బాదాం, పిస్తా ఇవన్నీ యూజ్ చేస్తాం కదా, వాటికంటే చాలా తక్కువ కాస్ట్ అండి. నెక్స్ట్ బెనిఫిట్స్ ఎక్కువ అనమాట. సో రోజు కూడా ఒక స్పూన్, కరెక్ట్గా ఒక స్పూన్ అవి, ఒక స్పూన్ పుచ్చగింజలు ఇలా అన్నీ నానబెడతాను. అవి ఉదయం తింటారనమాట. అతను అంటే ఇవి కొంచెం ఫ్యాట్ తగ్గుద్దంట, అందుకని కొంచెం ఏవైనా డైట్వి అంటే ఓట్స్ ఇలాంటివి ఏవైనా తాగి, లేదంటే ఓట్స్ ఉప్మా ఇలాంటివి ఏవైనా చేస్తే తినేసి ఇవి కొంచెం స్పూన్ డేస్ వేసుకొని వెళ్ళిపోతారు, నోట్లో వేసుకొని వెళ్తారనమాట ఉదయాన్న. నెక్స్ట్ పుచ్చగింజలు ఇంకా మేము కూడా అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా నోట్లో వేస్తూ ఉంటాను, నేను కానీ బాబు కానీ బాగా అలవాటు. నెక్స్ట్ ఇవి అదే వాటర్ మిలన్ సీడ్స్. ఇవి ఈ గింజలు మనకి వాటర్ మిలన్ సీడ్స్ ఏంటంటే బ్లాక్గా ఉంటాయి కదా, వాటి తొక్కలు తీసేస్తారు. వీటిలో కూడా కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ అదే బరువు తగ్గుతారనమాట. నెక్స్ట్ ఇందులో మాంగనీస్, కాపర్, పొటాషియం ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. ఇవి ఏంటంటే బాగా స్ట్రాంగ్గా ఉంటారంట ఇవి తింటే. నెక్స్ట్ ఫ్యాట్ అనేది అన్నిట్లోనండి ఫ్యాట్ తగ్గడము, నెక్స్ట్ మంచిగా మనకి డైటింగ్ చేసే వాళ్ళకి బాగుంటుంది. Blood improvement, skin glow, next ఏమో జుట్టు రాలకుండా ఉండడము, ఇవన్నీ కూడా వీటి వలన మనకి మంచి యూజెస్ అనమాట. The next తొలి గుమ్మడి గింజలు అన్నాను కదా, ఆ గుమ్మడి గింజలు ఏంటంటే పచ్చగా ఉన్న గుమ్మడి కాదు, ఎల్లో కలర్లో మనకి పండగ టైంలో వస్తాయి కదా ఆ గుమ్మడి, దానం చేస్తాం కదా ఆ గుమ్మడి అనమాట. ఇంటికి కట్టిన దిష్టికి ఇద్దాం గుమ్మడి కాదు. నెక్స్ట్ ఆ రెండు అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని అవిసె గింజలు అంటారు. చాలా సేమ్ నువ్వుల్లా ఉంటాయి అన్నమాట. అవి కూడా అంతే, ఒక స్పూన్ నానపుతాను. వీటిలో కూడానండి ఇది క్యాన్సర్ నివారణ అంట, నెక్స్ట్ బ్లడ్ ఇంప్రూవ్మెంటు, జుట్టు రాలకుండా ఉంటుందంట.
నెక్స్ట్ అదే ఫ్యాట్ అన్నిట్లో కూడా ఫ్యాట్ తగ్గడం అనమాట. ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయండి. అసలు మనం కూడా పిల్లలకి కానీ మనకు కానీ ఇప్పుడు ఏంటంటే అసలు ఊహించని రీతిలో బయట ఫుడ్ అంతా కలుషితంగా అనిపిస్తుంది కదా, కొంచెం అప్పుడప్పుడు అయినా ఇటువంటివన్నీ తీసుకోవడం మంచిది. నెక్స్ట్ ఇదే అంజీరా అనమాట. అంజీరా పచ్చి తినొచ్చు, లేదంటే ఇలా డ్రై అంజీరా కూడా తినొచ్చు. అది ఒలిసిన తర్వాత చూసారా లోపల చిన్న చిన్న గింజలు, అసలు ఆ గింజల్లోనే ఎక్కువ మనకి మంచి అని అంటే ప్రోటీన్స్ ఇటువంటివన్నీ ఆ గింజలోనే ఎక్కువ ఉంటుందంట. డ్రై అంజీరా అనమాట ఇది. లేదంటే నార్మల్ అంజీరా కూడా తినొచ్చు. అవి గట్టిగా ఉంటాయి, అంటే తొక్క గట్టిగా ఉంటుంది. ఆ తొక్క నచ్చని వాళ్ళు తీసి పడేయచ్చు. నెక్స్ట్ ఇవన్నీ ఏంటంటే కొంచెము అదే డ్రై అంటే వేయించేసి పెట్టుకోవచ్చు. వేయించేసి పెట్టుకొని తినొచ్చు అనమాట. లేదంటే ఇలా నీటిలో నానబెట్టుకొని తినొచ్చు. లేదంటే కొంతమంది లడ్డూల్లాగా, కొంతమంది పొడిల్లాగా, అంటే కారం హాట్ కావాలనుకున్న వాళ్ళు కారం పొడి అలా చేసుకుంటారు. ఈ అవిసెల పొడి కొంచెం కారం ఉప్పు వేసేసి వేయించేసి అలా పొడి చేసుకుంటారు. ఇలా రకరకాలుగా చేసుకొని తింటారండి. మేమైతే మాత్రం నానబెట్టుకొనే తినేస్తాము. నెక్స్ట్ వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ ఏంటంటే డేట్స్, నెక్స్ట్ బ్లాక్ గ్రేప్స్ ఇవి కూడా ఉంటాయి. ఇవి కొంచెం అవి కొంచెం అవి కొంచెం అలా తింటూ ఉంటాము. సో కొంచెం కొంచెం ఏదో ఒకటి అలా తెస్తూనే ఉంటారండి. ఈసారి ఇవి తెచ్చారు కదా, మరొకసారి మరొకటి తెస్తుంటారు. ఏదైనా డ్రై ఫ్రూట్స్ కొన్ని ఇలా విత్తనాలు కొన్ని ఇలా తెస్తుంటారు. ఇంకా అవి స్టోర్ చేసేసాను. ఆ తర్వాత చెప్పాను కదా ఒక లాస్ట్ వీడియోలో, అంటే బ్యాంకాక్ వెళ్ళిన వీడియోలో పసుపు దంచాం కదా బాబు నేను, షార్ట్లో కూడా పెట్టాం కదా. ఆ పసుపు అనేది మరకెళ్ళి వచ్చింది. ఇంకా అది చాలా రోజులు అయిపోయింది స్టోర్ చేయాలి అంటే. అది ఎలా స్టోర్ చేస్తానంటే ఇంగువ మూట కట్టేసైనా వేస్తాను, లేదంటే ఇలా లవంగాలు కొంచెం అక్కడక్కడ ఒక్కొక్కటి పెట్టేస్తాను. లవంగాలు పెడతాను. నెక్స్ట్ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు కూడా పెడతాను. లేదంటే ఇలా అన్నమాట. కొంచెము ఇంగువ మూట కట్టేసి మనకి కూరల్లో వాడతాం కదండి ఇంగువ పొడి, ఆ ఇంగువ పొడిని కూడా పెట్టేస్తానన్నమాట. అలా అయినా చేస్తాను, మన ఇష్టమేనండి. మీ దగ్గర ఇంగువ పొడి ఉంటే ఇంగువ పొడి పెట్టండి, లేదంటే లవంగాలు అక్కడక్కడ గుచ్చేసి బిర్యానీ ఆకైనా పెట్టేసుకోండి. ఏదో ఒకటి, ఈ రెండిట్లో ఏది చేసినా బెస్టే అనమాట. సో పసుపు స్టోర్ చేసేసాను. నెక్స్ట్ అది 1 ఇయర్ వస్తుంది. ఇంకెప్పుడు కూడా ఈ టైంలో దంచి పెట్టుకుంటే ఆ తర్వాత సంవత్సరం మొత్తం మళ్ళీ ఈ టైం వరకు వస్తుంది. అది కిలో అండ్ హాఫ్ కేజీ పసుపు అండి, కేజీ కరెక్ట్గా అనమాట. నేను ఎప్పుడు కిలో అండ్ హాఫ్ వాడుతూ ఉంటాను. కొంచెము పసుపు కొమ్ములు అంటే వాడేసాను అనమాట. సో అందుకే కొంచెం తగ్గింది. ఆ తర్వాత చెప్పాను కదా గులాబ్ జామ్ చేసేద్దాం రేపు స్పెషల్ కోసం అని చెప్పాను కదా. అంటే పిల్లలైతే ఒక ప్యాకెట్ అయితే వాళ్ళు ఇప్పుడే లాగించేస్తారని ఇంకా ఒక ప్యాకెట్ సరిపోదు, అందుకే 2 ప్యాకెట్లు యూస్ చేశాను ఈసారి.
2 ప్యాకెట్స్ అయితే కానీ సరిపోవులేండి. అందుకనే ఇంకా ఎవరికైనా ఇరుగు పొరుగు వాళ్ళకి ఇస్తుంటాం, మ్యారేజ్ డే కదా. నెక్స్ట్ పిల్లలు కూడా కాస్త ఎక్కువ ఇవ్వాలి అంటారు, అందుకని. అయితే ఇంకా ఈ గులాబ్ జామ్ చేసే టైంకి మధ్యలోనే ఐస్ క్రీమ్స్కి గులాబ్ జామ్స్ మధ్యలోనే ఇంకా మా మేనల్లుడు ఏంటంటే మామిడి పళ్ళు కట్ చేస్తున్నాడు, మీకు చూపిస్తున్నాడు <laughs> మామిడి పళ్ళుని. మామిడి పళ్ళు కట్ చేసి ఇంకా వాటిని జ్యూస్ చేసుకోవడం వాళ్ళే చేసుకుంటున్నారు. వాళ్ళు చేసుకొని వాళ్ళే ఇంకా డబ్బాలు, ఆ జ్యూసర్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడం కూడా వాళ్ళే. అలా అయితేనే మేము చేసుకొని ఇస్తున్నాం. లేదంటే పళ్ళు ఉన్నాయి కదా, నోట్లో పళ్ళు ఉన్నాయి కదా, ఇంకా నార్మల్గా పళ్ళు తినండి అంటున్నాం అనమాట. కట్ చేసుకొని తినమంటున్నాం నోటితో. ఇంకా అదే గులాబ్ జాములు అయితే చేసేసాను. ఇవతలు చేస్తూ ఉంటే అవతల పాకం కూడా పెట్టేశానండి. చాలామంది గులాబ్ జాములు విరిగిపోతాయి అంటారు కదా, కొంచెం మెత్తగా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మెత్తగా కలుపుకుంటూ అవుతుంది. ఇంక ఈలోపు కరెంటు బిల్లు అతను వచ్చారు. గోబ వాచిపోతుందండి కరెంటు బిల్లు అయితే మాత్రం. ఈ నెల మాకు 3000 వచ్చింది. అసలు అది లాస్ట్ నెలది కదా, ఇంక ఈ నెల మరీ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మరీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇంకా కరెంటు బిల్లు వచ్చింది. ఇంకా మా పిల్లలకైతే ఒక పని అసలు పిల్లలకి ఈ సమ్మర్లో ఏదైనా పని చెప్తే వాళ్ళు మనకి ఇంకా డబల్ పని చెప్తారేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి బట్టలు ఆరబెట్టమని చెప్తే మొత్తం తడిగా వేసేసి అసలు ఒక గంటలో ఆరాల్సిన బట్టలు కూడా సాయంత్రం వరకు ఆరలేదు. ఇంక మొత్తం సరే ఆరిపోతాయి అనుకోని మేము తెచ్చేయమంటే మొత్తం ఆ తడివే తెచ్చి పెట్టేశారు. మళ్ళీ మేము ఇంక వాటిని పైకి తీసుకెళ్ళి ఆరబెట్టుకొని మరుసటి రోజు ఇచ్చేసామన్నమాట, మడత పెట్టాము. అలా ఉంటుంది పిల్లలకి పని చెప్తే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇలా గడిచింది. నెక్స్ట్ మ్యారేజ్ డే వ్లాగ్తో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం. Thank you for watching. వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్.